కేశినేని నాని బయటకు వచ్చేసే ముందు కొద్ది రోజుల క్రితం జరిగిన సంఘటన ఏంటి అంటే, ఢిల్లీ వెళ్ళిన Chandrababu నాయుడు గారికి ఎంపీలు అందరూ అక్కడ బొకే ఇస్తుంటే కేశినేని నాని ఆ బొకే ఇసురు కొట్టారు, నేను ఇవ్వను అని. అంటే ఇసురు కొట్టడం అంటే నేలనేసి కొట్టలేదు, కానీ గల్లా జయదేవ్ ఇస్తుంటే నేను ఇవ్వనని చెప్పి వెనక్కి తోసేసి నువ్వే ఇవ్వు అని చెప్పడం. అయితే దానికి ఆ బొకే ఇవ్వడం ఆయనకి ఇష్టం లేదు Chandrababu గారికి అని అందరూ అనుకున్నారు. కానీ అసలు విషయాన్ని ఆయన నోటి నుంచే చెప్పారు కేశినేని నాని. ఆ బొకే ఇచ్చే సందర్భంలో ఎయిర్పోర్ట్లో Chandrababu గారు వచ్చే ముందు అక్కడ గల్లా జయదేవ్కి కేశినేని నానికి మధ్య జరిగిన చిన్న సంఘర్షణ వాతావరణమే బొకే ఇవ్వకపోవడానికి కారణం అని, వాళ్ళిద్దరి మధ్య జరిగిన చిన్న గొడవ వల్లే ఆయన ఆ బొకేని తోసేశారు అనేది. అందుకే ఆ తర్వాత వైరల్ అయింది. కాకపోతే ఆయన చెప్పిన క్లారిటీ ఏంటి అంటే, తాజాగా ఆ రోజు బొకేని ఇవ్వడానికి ముందు ఎంపీ గల్లా జయదేవ్కి అలాగే కేశినేని నానికి మధ్య గొడవ జరిగింది. ఆయన ఫేస్బుక్లో నా ఫోటో ఎందుకు పెట్టడం లేదు అని గల్లా జయదేవ్ తనని ప్రశ్నించారంట. దానికి తాను Lokesh ఫోటోనే పెట్టను, నేనే నీదెందుకు పెడతాను, నువ్వు నాకు జస్ట్ కొలీగ్ వరకే అంటూ కేశినేని నాని చెప్పుకొచ్చారంట. దాంతో అది వాళ్ళిద్దరి మధ్య మాట మాట పెరిగి Chandrababu ఎయిర్పోర్ట్లోకి ఎంట్రీ ఇవ్వడం, అదే సమయంలో ఆ కోపంతో బొకేని బాబుకి ఇవ్వకుండా జయదేవ్ మీదకు తోసేశారు అనేది కేశినేని నాని తాజాగా ఇచ్చిన వివరణ. దానికి సంబంధించి పెద్ద పెద్ద కథలే అల్లేసుకున్నారు. అంటే ఒక రకంగా Chandrababu గారి మీద అంత అసంతృప్తి ఏం లేదు, కాకపోతే ఆ బొక్కే ఇవ్వనని చెప్పడం వల్ల కేశినేని నానికి Chandrababu కి మధ్య ఏదో ఉంది అని అందరూ అనుకున్నారు. ఇంకా అక్కడి నుంచే స్టార్ట్ అయ్యింది ఆయన బయటకు వచ్చేస్తారని పెద్ద పెద్ద ప్రచారం. ఏది ఏమైనా సరే తాజాగా ఆయన అయితే క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు ఎంత క్లారిటీ ఇచ్చినా ఇప్పుడు ఆ పార్టీలో లేరు కాబట్టి ఆయన బయటికి వచ్చేసారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు తాజాగా ఆయన ఇచ్చిన క్లారిటీ వైరల్ అవుతుంది.